లైంగిక వాంఛలతో రగిలిపోతున్న తన భర్త అరాచకాలకు ఎందరో అమ్మాయిలు మోసపోతున్నారంటూ విశాఖలో ఆందోళన చేస్తుంది మాజీ మిస్ వైజాగ్ నక్షత్ర. తన భర్త త్రిపురనేని సాయి వెంకట తేజ మరో స్త్రీతో ఉండగా రెడ్ హ్యాండ్గా పట్టుకుంది. తనకి విడాకులు ఇవ్వకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్న తేజపై అనేక ఆరోపణలు చేస్తుంది. అదే సమయంలో తమ విడాకుల వ్యవహారం కోర్టులో ఉందని, ప్రస్తుతం ఉన్న అమ్మాయి ఆడిషన్ కోసం మాత్రమే వచ్చిందని అంటున్నారు భర్త తేజ. ఈ వ్యవహారం ప్రస్తుతం పోలీస్ స్టేషన్కు చేరింది. విశాఖ దాసపల్లా హిల్స్లోని ఒక అపార్ట్మెంట్ దగ్గరకు చేరుకున్న నక్షత్ర నేరుగా తన భర్త ఉంటున్న ప్లాట్కు వెళ్ళింది. అక్కడ మరొక అమ్మాయితో తన భర్త ఉండడాన్ని గమనించింది. నేరుగా ఆ అమ్మాయిపై దాడికి దిగింది. పోలీసులకు సమాచారం అందడంతో పోలీసులు హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. దాంతో ప్లాట్లో ఉన్న అమ్మాయిని పోలీస్ స్టేషన్కు తరలించారు.
భర్త ఇంటి ముందు ఒక బాధిత మహిళ తన 5 ఏళ్ల బిడ్డను పట్టుకుని ఓకే అవుతుంటే మళ్ళీ ఎట్లా మధ్యలో న్యాయం కోరుతూ భర్త ఇంటి ముందు ఒక బాధిత మహిళ తన 5 ఏళ్ల కూతుర్ని పట్టుకొని నిరసనకు దిగుతోంది. శేఖర్, ఏం కక్ష సాధింపు? మీ వైఫ్ పైన కక్ష సాధింపు, ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నారు?